సామాన్య ప్రజలకి శుభవార్త చెప్తూ జీఎస్టీని భారీగా తగ్గిస్తూ జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్న 4 స్లాబ్లను కేవలం 2గా మార్చాలని నిర్ణయించింది. అంతేకాకుండా ఆయా స్లాబుల్లో ఉన్న వస్తువులపై కూడా భారీగా ట్యాక్సులు తగ్గించింది. ఉదాహరణకి 12% స్లాబ్ కిందకి వచ్చే వస్తువులని చాలా వరకు 5% స్లాబ్లోకి తీసుకొచ్చింది. అలాగే ఇప్పటి వరకు 28% జీఎస్టీ వసూలు చేస్తున్న అనేక వస్తువులపై ఇక నుంచి 18% జీఎస్టీ మాత్రమే వసూలు చేయాలని కేంద్రం డిసైడ్ అయింది. దీని ద్వారా ఎన్నో వస్తువుల ధరలు దిగిరానున్నాయి. అయితే కేంద్రం తీసుకున్న ఈ డెసిషన్ వల్ల సామాన్య ప్రజలకు లాభం చేకూరుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాత్రం దాదాపు 1.5 లక్షల కోట్ల నుండి 2 లక్షల కోట్ల రూపాయల వరకు వార్షిక రెవెన్యూ లోటు ఏర్పడే ప్రమాదం కనిపిస్తోంది. ఈ విషయంపైనే గత కొద్ది రోజులుగా విపక్షాలు, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం ఆలోచనను వ్యతిరేకిస్తూ వచ్చాయి. అయితే కేంద్రం మాత్రం వెనక్కి తగ్గకుండా GST reforms తీసుకురావడమే కాకుండా రెవెన్యూ లోటును పూడ్చుకోవడానికి కూడా స్పెషల్ స్ట్రాటజీ ప్లాన్ చేస్తోంది. అందులో ముఖ్యమైనది పన్ను పరిధిని పెంచడం. ఇప్పటివరకు జీఎస్టీ పరిధిలో లేని పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రిసిటీని కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని కేంద్రం ప్రయత్నిస్తోంది. అలాగే ఈవే బిల్లులు, డిజిటల్ వ్యవస్థలను పటిష్టం చేసి పన్ను ఎగవేతను అరికట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అంతేకాకుండా మద్యం, లగ్జరీ గూడ్స్తో పాటు ఆరోగ్యానికి హాని కలిగించే సిగరెట్ వంటి వస్తువులపై పన్ను రేట్లు పెంచడం ద్వారా ఆదాయాన్ని బ్యాలెన్స్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనివల్ల రాష్ట్రాలకి కూడా ప్రయోజనం చేకూరుతుందనేది కేంద్రం మాట. మరి ఈ ప్లాన్లో కేంద్రం ఎంతవరకు సక్సెస్ అవుతుంది, రాష్ట్రాలకి రెవెన్యూ లోటు ఎంతవరకు తగ్గుతుంది అనేది చూడాలి.